ఇటు లాగుతా పడుతుందో లేదో మెల్లిగా.
నెయ్యి కూడా కావాల్సినంత పోసుకోవాలా?
అరిసెలకి.
ఇది అరిసెలకా మళ్ళా? ఏంది అన్ని మూడు కలిపి పెట్టేసుకుంటున్నారా ఒక రెడీగా?
అవును.
ఫస్ట్ అరిసెలా?
తర్వాత అవి పెట్టుకుంటాం.
అంటే అరిసెలు ఎందుకు కారపూస పెట్టుకోకూడదా ఫస్ట్ అని?
రాట్లే. గరిట గరిట గరిటి లాగుతానికి.
కారపూస అంటే చెప్పు, ఎందుకు పెట్టకూడదు? లేదు కదా, ముందు నేను తీసుకోవాలని చెప్పు.
అరిసెలో కారం వస్తాయి, ముందర కారపై వండుకుద్ది, ముందర అరిసెలు వండుకుంటాం.
ఆహా, అరిసెల్లోకి కారం వెళ్తుందని. ఆహా, ఓకే. అందుకని ఫస్ట్ ఈ అరిసెలు వండుకుంటారు. ఇప్పుడు బూరెలకి అరిసెలకి తేడా ఏంటి?
బూరెలలో నూనెతో వండుకుంటాం, అరిసెలలో నేతితో వండుకుంటాం.
ఆ, ఆ.
ముందర పాకం తేడా ఉంది.
బూరెలలో నేతితో వండుకుంటారు.
నూనెతో.
నో, సారీ, నూనెతో. అరిసెలలో నేతితో. అదొక్కటేనా తేడా, ఇంకేం లేదా?
పాకంలో తేడా ఉంటుంది. బూరెలకల్లా కొంచెం లేత పాకం పట్టుకుంటాం.
ఆ,
అరిసెలకు కూడా కొంతమంది లేతది పట్టుకుంటారు, కొంతమంది
ఆ,
ముదురుది పట్టుకుంటారు.
ఆ.
కింద పెట్టి
దేవుడికి అని ఫస్ట్ వేసిన రెండు దేవుడికి తీస్తారు, పెద్దలకు
పెద్దలకి.
దేవుడికి పెద్దలు.
అంటారు.
అది పిచ్చాళ్ళు పిల్లలు పట్టుకుపోయేవాళ్ళు.
నువ్వు వేరే కాగితం మీద చేసుకోపో. ఎక్కడుంది అది? గొప్ప గోతాలు ఉన్నాయి చూడు కాగితం.
సో ఫస్ట్ అయితే బూరెలతో స్టార్ట్ చేశారు.
బూరెలు కాదు, అరిసెలు.
నెక్స్ట్ అరిసెలు, సారీ అరిసెలు నేతితో చేస్తారు కాబట్టి అరిసెలు.
ఏమైనా చేసుకోవచ్చు, ఇవైనా నూనెతో చేసుకోవచ్చు.
అరిసెలు.
వేయాలి.
నెక్స్ట్ ఇక కారపూస, అంతేగా?
అయ్యే పడతాయి.
ఆ. ఎలా చేయటం చెప్పు ఫస్ట్ నుంచి.
అడుగు ఏమే చెప్పేది, నాకు మాట్లాడటం కుదరదు, మీ అమ్మకైతే కుదురుద్ది కొద్ది.
చెప్పు, బియ్యం ఎన్ని నానబోసావు ఏంటి చెప్పు. పిండికి బియ్యం ఎన్ని పోసక్కర్లా పిండి ఎంత?
మా నేను 2 కేజీలు బియ్యంకి 2 కేజీలు బెల్లం, తడి బియ్యం రేపు పొద్దునేకి ఇవాళ పొద్దున్న నానబెట్టి మరుసటి రోజు పొద్దుని పిండి
ఆ, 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 ఆ,
ఎన్ని గంటలు?
మరబట్టించుకొచ్చి మెత్తగా మళ్ళీ మనం జల్లించుకోవాలి.
ఆ, ఆ,
జల్లించుకుని కానీ
సెగ బాగుంది ఫుల్గా, అంత సెగ పెట్టారు నేర్పుకున్నారు పోసినాయి.
కాలుతాడు తెలియదు.
ఎన్ని గంటలు నానబెట్టాలో అడుగు చెప్పులేదు.
24 గంటలు నానబెట్టి మరపట్టించుకొచ్చి జల్లించి మెత్తటి పిండితో 2 కేజీలు బెల్లం, 2 కేజీలు బియ్యానికి 2 కేజీలు బెల్లం పగల మెత్తగా కొట్టి పాకం పట్టి పాకంలో కొంచెం నెయ్యి వేసి పిండి పోసి యాలక్కాయ పొడేసి
ఉమ్, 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 ఉమ్.
ఏ పాకం తీగ పాకం
కావాలంటే నువ్వులు వేసుకోవచ్చు, లేకపోతే వాళ్ళ ఇష్టం అది.
అది తిప్పుతానే ఉండాలి కదా!
ఏ పాకం
పిండి వేసే బాగా తిప్పుతానే ఉండాలి.
పాకం
ఆ గడ్డలు కట్టకూడదు.
ఏ పాకం రావాలా? తీగ పాకం రావాలా లేత పాకం ఎట్టాగో చెప్పు.
తీగ పాకం కాదు, మధ్య పాకం కాకుండా ఇంకొక రవ్వ మిగలాలి.
ఉమ్, ఉమ్. గడ్డ కట్టకూడదు కదా పిండి పోసేటప్పుడు తిప్పేటప్పుడు కూడా గడ్డ కట్టకూడదు.
తిప్పేటప్పుడు గడ్డ కట్టకూడదు.
ఆ. ఈ తర్వాత నెయ్యి చేసుకుని ఉండ ఆ పిండితో
పాకం
ఉండలు చేసుకుని నేతితో చేయి తడుపుకుని,
ఇదిగో చూపి.
నేతితో చేసుకుంటూ ఉండాలి.
నేతితో చేయి తడుపుకుని ఉండలు చేసుకుని ఆ పిండి చేసేసి గంటలతో ఒత్తుకోవటము, లేకపోతే ఇంకొక గంటలు ఉంటాయి పళ్ళెంలో పెట్టి ఇటు ఒత్తుకునేవి కూడా ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
ఈ చేత కాని వాళ్ళకి ఈ వాటితో ఒత్తుకోవాలి.
ఉమ్,
అవి చెక్కలు.
అదే కింద ఒకటి పెట్టి పైన పెట్టి ఒత్తుతారు.
ఉమ్,
సిటీల్లో ఇటు ఒత్తుకోవటం కుదరదు.
అవి లేవుగా మనకి, అవి లేవుగా మనకు వద్దు.
ఉమ్,
తిప్పబ్బా, అది దీని ప్రాసెస్.
ఉమ్.
ఇదిగో ఇక్కడ నుంచి ఇయ్యి ఉండ చేసుకొని ఇట్లా వేసుకొని అవి అక్కడ ఒత్తటం చూపింది.
మరి
చూపి రాట కూడా ఏమవదు.
శ్రీనివాసరావు.
బోల్డు మంది అసలు ఎట్లా తీసుకుంటారో.
ఒకటి చిన్నది చూద్దాం. అటు రాకూడదు.
ఇది
నీ పీట తెచ్చుకో, నీ పీట తెచ్చుకో, కూర్చుంది కానీ పీట తెచ్చుకో.
ఏయ్, అటు వెళ్ళకూడదు.
నువ్వు చేయకూడదమ్మా అది.
అటు ఎత్తిపోయి ఒకటి చేసుకోపో.
ఇది తీసి పడక చేసుకోకు.
ఇది దాని తాత
అమ్మో అయ్యో నువ్వు వేయకూడదు.
ఇంకా
ఇది కూడా వేద్దాం పక్కన. నువ్వు వేస్తే నూనె నెయ్యి మీద పడిద్ది.
అబ్బాయి నువ్వు వండ చేసి వెయ్యాలి, అవి
అయితే వద్దులే వేస్తాను.
గబగబా వెయ్యాలి మరి ఖర్చుల కంటే.
అదే అన్నీ కదా ఒక
తాతమ్మ నువ్వు
ఉండు.
మా ఇదిగో
అది కింద పెట్టు,
ఇదిగో నువ్వు కూర్చో, వద్దంట.
ఇదిగో
నాకు
ఇదిగో పలసన అవుతుందేమో, లేకపోతే కొంచెం మందం చేయను.
ఖాళీ ప్లేస్. పిండి పలసన అయిందా?
అంటే బాగానే ఉంది పిండి. అదే పలసనైంది. ఇంకా మరీ పలసన చేయకుండా కొంచెం మందంగా అయినా అంటున్నా.
మా పెద్దది మా.
చూడు బాగా రావట్లే చదరంగా.
అందుకే సరే పలసన అయింది. సరే పుర మందం చేస్తారు వదిలే.
అంతేనా? ఎట్ట పడితే అట్టనేనా తీసేది? ఎట్ట పడితే అట్టనేనా?
ఏ ఇదిగో.
అమ్మో, ఇప్పుడు కాదు, తర్వాత వేద్దాం ఉండు. అది తీసినాక వేద్దాం.
నాకు కుదరట్లేదు.
అవి కాలుతుంది.
ఏది?
అదిగో ఆ మూల కూర్చుంది పిల్లి. వెళ్ళొద్దు, మీదకి వచ్చింది అదిగో.
ఏది?
అను.
నా కాగితం కొత్తయ్యా లేకపోతే వేరే కాగితం
ఇటు వస్తుంది, ఇటు వస్తుంది, ఇటు వస్తుంది. అటు వెళ్ళిపోతుందా?
పీటకు నూనె అయిద్దా?
వెళ్ళిపోయింది కదా.
అయ్యి కొద్ది.
ఇంకోటల్లా వడ్రానం అంట.
మళ్ళీ ఏం చేస్తావు?
వడ్రానం అయితే సంచిలో తెచ్చుకున్నారంట ఇంటికాడ నుంచి.
ఇద్దరికి.
అడుగున అడవ పెట్టారంట, పైన కప్పారంట. సంచి ఎక్కడ వదిలిపెట్టలేదంట అసలు, పొరపాటు కూడా ఒక్క సెకండ్ కూడా.
వడ్రాణం లేదా?
వడ్రానం పోయిందంట. ఇది అంత తేలాడితే సాయనంగా అంట, అది ఎవరు బయట తీయలా, మీ ఇంట్లో వాళ్ళు తీశారు, ఇంట్లో వాళ్ళకి తెలుసు అది అన్నాడంట ఒక పెద్ద ఆయన.
అదే.
మరి తెలుస్తుంది ఎక్కడ పోయినప్పుడు ఎడపోయింది మరి చేతిలోనే ఉంటే.
ఎవరు తీయలేదు, ఎవరు సంచి కింద పెట్టలేదు, మీరు ఎక్కడ సంచి కొయ్యలేదు, మరి ఎట్టు పోయింది?
మరి.
ఒకనాడు బస్సు పుల్లమ్మ.